Laila సినిమాకు మొదటి రోజున ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి? అసలు ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత? మొదటి రోజు వచ్చిన కలెక్షన్ ఎంత? ఫైనల్గా ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అంతకంటే ముందు vishwak sen హీరోగా నటించిన గత సినిమాలకు మొదటి రోజు ఏ రేంజ్లో కలెక్షన్లు వచ్చేవి, అలాగే ఏ ఏ సినిమాల పరిస్థితి ఏంటి అన్న వివరాలను ఓలుకేద్దాం. 2023 సంవత్సరంలో vishwak sen హీరోగా నటించిన దాస్ కా ధమ్కి అనే సినిమా వచ్చింది. అంత గొప్ప సినిమా ఏమీ కాకపోయినా మిక్స్డ్ టాకే వచ్చినా కాస్త పర్లేదన్నట్టుగానే కలెక్షన్లు వచ్చాయి. మొదటి రోజు దాస్ కా ధమ్కి సినిమాకు ఏకంగా 4,08,00,000 రూపాయల షేర్ కలెక్షన్ రాగా 8,20,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఆ సినిమాకు వచ్చాయి. ఇక ఆ తర్వాత కలెక్షన్లు రోజు రోజుకు తగ్గిపోయినా ఫైనల్గా ఈ సినిమాకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా 11,76,00,000 రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 23,20,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్లు దాస్ కా ధమ్కి అనే సినిమాకు వచ్చాయి. దాస్ కా ధమ్కి సినిమాకు 8 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటే ఫైనల్గా 11,76,00,000 రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఏకంగా 3.5 కోట్లకు పైగానే లాభం ఆ సినిమా వల్ల వచ్చిందనమాట. ఇక ఆ తర్వాత vishwak sen హీరోగా గామి అనే సినిమా వచ్చింది. ప్రయోగాత్మక చిత్రమైన గామికి విమర్శకుల నుంచి ప్రశంసలు వచ్చినా కమర్షియల్గా మాత్రం ఊహించినంత రేంజ్లో సక్సెస్ దక్కలేదు. ఊహించిన రీతిలో లాభాలు వస్తాయని అనుకుంటే ఓ మోస్తరు లాభాలనే రాబట్టుకోగలిగారు. గామి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 11 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటే మొదటి రోజున ఏకంగా 4,56,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 8,70,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఆ సినిమా కలెక్ట్ చేసింది. ఆ తర్వాత ఆ సినిమా కలెక్షన్లు రోజు రోజుకు తగ్గుతూ వచ్చినా ఫైనల్గా మాత్రం గామి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 11,82,00,000 రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 23,10,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఆ సినిమా కలెక్ట్ చేసింది. అంటే 11 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటే ఫైనల్గా వచ్చింది మాత్రం 11,82,00,000 రూపాయలు మాత్రమే. అంటే కేవలం 82 లక్షల రూపాయల లాభమే గామి సినిమా వల్ల వచ్చిందనమాట. ఇక ఆ తర్వాత vishwak sen నుంచి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమా వచ్చింది. ఈ సినిమాలోని సొట్టంలా చూసే అనే ఒక్క పాట సూపర్ డూపర్ హిట్ పాటగా నిలవడం వల్ల ఈ సినిమాపై భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాకు మొత్తంగా 11 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటే మొదటి రోజున మాత్రం ప్రపంచవ్యాప్తంగా 4,46,00,000 రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 8 కోట్ల రూపాయల గ్రాస్ను ఈ సినిమా మొదటి రోజు కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ రావడంతో కలెక్షన్ల పరంగా ఇదేమీ మరో రేంజ్కు వెళ్ళిపోలేదు. ఫైనల్గా ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 10,79,00,000 రూపాయల షేర్ కలెక్షన్ రాగా 20,10,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాకు మొత్తం 11 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటే అక్షరాల 10,79,00,000 రూపాయల కలెక్షన్లే వచ్చాయన్నమాట. అంటే పెద్దగా నష్టం రాలేదు, అలాగని లాభము రాలేదు. ఏదో ఓ మోస్తరు నష్టాలతో ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కారన్నమాట. అది కూడా మొదటి రోజున ఈ సినిమాకు ఏకంగా 4 కోట్లకు పైగానే కలెక్షన్లు రావడం వల్ల డిస్ట్రిబ్యూటర్లు భారీ నష్టాల నుంచి బయటపడ్డారు. లేదంటే కనీసం 2-3 కోట్ల రూపాయల నష్టాల్లోనే ఉండిపోయేవారు. ఇది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమా కలెక్షన్ల లెక్క. ఇక ఆ సినిమా తర్వాత vishwak sen హీరోగా మెకానిక్ రాకీ అనే సినిమా వచ్చింది. ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, దారుణంగా డిజాస్టర్ అయింది. వాస్తవానికి విడుదలకు ముందు నుంచి ఆ సినిమాపై ఎలాంటి అంచనాలు లేవు. అయినా సరే మెకానిక్ రాకీ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 2,20,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా 1,30,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు పూర్తిగా డివైడ్ టాక్ రావడంతో ఆ తర్వాత ఈ సినిమా ముక్కుతూ ములుగుతూ ఇంకాస్త కలెక్షన్లు తెచ్చుకొని ఫైనల్గా 4,30,00,000 రూపాయల షేర్ కలెక్షన్ రాబట్టుకుంది. అలాగే 8,15,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్ను మెకానిక్ రాకీ అనే సినిమా రాబట్టింది. అంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమాకు మొదటి రోజున వచ్చిన కలెక్షన్లు కూడా మెకానిక్ రాకీ అనే సినిమా ఓవరాల్గా రాబట్టలేకపోయింది. మెకానిక్ రాకీ అనే సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5 కోట్ల రూపాయల నష్టం అయితే వచ్చిందన్నమాట. ఇక తాజాగా వచ్చిన Laila అనే సినిమా విషయానికి వెళ్దాం. అంతకంటే ముందు vishwak sen సినిమాలకు వస్తున్న కలెక్షన్ల తీరుతెన్నుల గురించి చెప్పుకుందాం. vishwak sen సినిమాలకు పాజిటివ్ బజ్ ఉంటే మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా కనీసం 4 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయల లోపు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా 4 కోట్లకు పైగానే కలెక్షన్లు vishwak sen గత సినిమాలకు మొదటి రోజునే వచ్చాయి కూడా. దాస్ కా ధమ్కి, గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాల విషయంలో అదే జరిగింది. ఇక మెకానిక్ రాకీ అనే సినిమాకు ఎలాంటి బజ్ లేకపోయినా ఫ్లాప్ అవుతుందేమో అని అంచనాలు ఉన్నా కూడా ఆ సినిమాకు మొదటి రోజున 1,30,00,000 రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 2,20,00,000 రూపాయల గ్రాస్ కలెక్షన్లు మొదటి రోజున వచ్చాయి. అంతేకాదు vishwak sen సినిమాలకు మంచి టాక్ వచ్చినా మిక్స్డ్ టాక్ వచ్చినా కనీసం 20 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లు ఓవరాల్గా వస్తున్నాయి. కనీసం 10 కోట్ల రూపాయల రేంజ్లో షేర్ కలెక్షన్లు మొత్తం మీద ఉంటున్నాయి. ఫ్లాప్ టాక్ వస్తే మాత్రం 5 కోట్ల రూపాయల కలెక్షన్లు కూడా రావటం లేదు. ఇది vishwak sen గత సినిమాల కలెక్షన్ల తీరుతెన్నులు. తాజాగా వచ్చిన Laila సినిమా కూడా అందుకు మినహాయింపు అస్సలే కాదు. అంతేకాదు అంతకుముందు డిజాస్టర్ సినిమా అని పేరు తెచ్చుకున్న మెకానిక్ రాకీ అనే సినిమా కంటే ఘోరంగా ఈ Laila సినిమా కలెక్షన్లు ఉన్నాయి అంటల్లో ఏమాత్రం సందేహం లేదు. Laila సినిమాకు మొదటి రోజున మార్నింగ్ షోలకు థియేటర్లలో నుంచి మొత్తం సీట్లలో కనీసం 22% ఆక్యుపెన్సీ కనిపించింది. ఆ తర్వాత మధ్యాహ్నం షోలకు కూడా అదే రేంజ్లో సీన్ కనిపించింది. ఆ తర్వాత ఈ సినిమాకు సంబంధించిన ఒరిజినల్ టాక్ ఏంటన్నది బాగా స్ప్రెడ్ అవడంతో ఈవినింగ్ షోలకు ఆక్యుపెన్సీ 18% పడిపోయింది. ఇక రాత్రులు అయితే అంటే నైట్ షోలకు అయితే 0% ఆక్యుపెన్సీ నమోదైంది. అంటే విడుదలైన మొదటి రోజునే నైట్ షోలకు పెద్దగా షోలు పడని పరిస్థితి ఈ Laila సినిమా విషయంలో జరిగింది. అంటే మొదటి రోజునే ఈ సినిమా షెడ్డుకు వెళ్ళిపోయిన పరిస్థితి. Laila సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్ అంతా కలిపి 8,20,00,000 రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఫైనల్గా 9 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క.
అయితే ఈ సినిమాకు డిజాస్టర్ టాక్ రావడంతో మొదటి రోజే దారుణమైన కలెక్షన్లు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజున ఈ సినిమాకు కేవలం 80 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అలాగే 1 కోటి 25 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు ఈ సినిమాకు రాగా ఓవరాల్గా 1 కోటి 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను Laila సినిమా మొదటి రోజున రాబట్టింది. Vishwak Sen కెరీర్లోనే ఇది దారుణాతి దారుణం. అట్టర్ ఫ్లాప్ అయిన మెకానిక్ రాకీ అనే సినిమా కంటే కూడా Laila సినిమాకే మొదటి రోజున కలెక్షన్లు చాలా చాలా తక్కువగా వచ్చాయి. ఆ సినిమాకైనా లాంగ్ రన్లో మొత్తంగా 4 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ Laila అనే సినిమాకు మాత్రం ఆ రేంజ్లో కలెక్షన్లు కూడా లాంగ్ రన్లో వచ్చేట్టు లేవు. విడుదలైన మొదటి రోజునే మెజార్టీ చోట్ల నైట్ షోలు పడలేదంటే ఇక రెండో రోజు నుంచి ఈ సినిమా పరిస్థితి ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టోటల్గా ఈ సినిమాకు లాంగ్ రన్లో 2 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయల మధ్యలోనే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అదే జరిగితే ఈ సినిమాకు ఏకంగా 7 కోట్ల నుంచి 6 కోట్ల లోపు నష్టాలు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. Vishwak Sen కెరీర్లోనే అత్యధిక నష్టాలను తెచ్చిపెట్టిన సినిమాగా ఈ సినిమా రికార్డులకు ఎక్కడం ఖాయం. ఫైనల్గా ఒక్క మాట, ఈ సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 7 కోట్ల రూపాయల వరకు నష్టాలు వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు కదా. మరి నిర్మాత సంగతి ఏంటి, ఆయనకు ఎంత నష్టం వచ్చే ఛాన్స్ ఉంది, అసలు ఈ సినిమా నిర్మాత పరిస్థితి ఏంటి అన్న విషయం గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ సినిమాకు నిర్మాత ఎవరో కాదు, సాహు గారపాటి గారు. కృష్ణార్జున యుద్ధం, మజిలీ, గాలి సంపత్, టక్ జగదీష్, ఉగ్రం, భగవంత్ కేసరి వంటి సినిమాలను నిర్మించిన షైన్ స్క్రీన్స్ నిర్మాణ కంపెనీయే నుంచే ఈ సినిమా వచ్చింది. ఈ Laila సినిమాను ఇప్పటికే మీరు చూసి ఉంటే ఈ సినిమాకు పెట్టిన ఖర్చు ఎంత అన్నది ఓ క్లారిటీకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. బయట లొకేషన్లను ఎక్కువగా వాడలేదు, పాటల కోసం మాత్రమే విదేశాలకు వెళ్ళినట్టు ఉంది. రిచ్ లొకేషన్లు కూడా కేవలం పాటల కోసమే వాడారు. మెజార్టీ చోట్ల గ్రీన్ స్క్రీన్నే వాడేశారు. బ్యూటీ పార్లర్ సెట్ ఒకటి, విలన్ ఇంటి సెట్ ఒకటి, పోలీస్ స్టేషన్ సెట్ మరొకటి. ఇలా మొత్తంగా చూసుకుంటే సినిమా కోసం పెట్టిన ఖర్చు చాలా చాలా తక్కువగా కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ సినిమాకు 7 నుంచి 8 కోట్ల రూపాయల లోపే పెట్టుబడిని పెట్టి ఉంటారన్నది నా అనుమానం. ఇందులో మెజార్టీ శాతం పెట్టుబడిని రెమ్యునరేషన్లకే ఇచ్చి ఉంటారు కూడా. 8 కోట్ల రూపాయల పెట్టుబడిని నిర్మాత పెట్టిదే ఉంటే కనుక ఓటీటీ రైట్స్ ద్వారా ఇప్పటికే 3 కోట్ల రూపాయల డబ్బులు ముందే వచ్చేసాయి కూడా. అమెజాన్ ప్రైమ్ సంస్థ ఈ సినిమా ఓటీటీ హక్కులను కొనుగోలు చేసింది. ఇక శాటిలైట్ రైట్స్, పాటల రైట్స్ ద్వారా మరో కోటి రూపాయల కలెక్షన్లు ముందే వచ్చేసాయి. అంటే ఈ సినిమాకు నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా 4 కోట్ల రూపాయల డబ్బులు ముందే వచ్చినట్టు లెక్క. ఈ సినిమాకు సంబంధించి థియేట్రికల్ హక్కులను 9 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు నిర్మాత అమ్మేశారు. కానీ భారీగా నష్టాలు రావడం పక్కా కదా. ఏకంగా 7 కోట్ల రూపాయల నష్టం వస్తుందని అనుకుంటున్నాం కదా. ఆ నష్టాలను నిర్మాతే పోడ్చాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి డిస్ట్రిబ్యూటర్లకు ఆ నష్టాన్ని తిరిగి ఇచ్చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ లెక్కన థియేట్రికల్ బిజినెస్ ద్వారా నిర్మాతకు 2 కోట్లే వచ్చినట్టు అవుతుంది. అంటే నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా 4 కోట్లు వస్తే థియేట్రికల్ బిజినెస్ ద్వారా మరో 2 కోట్లు వచ్చినట్టు లెక్క. అంటే మొత్తంగా 6 కోట్ల రూపాయల డబ్బులు ఈ సినిమా ద్వారా నిర్మాతకు వచ్చినట్టు లెక్క. ఈ సినిమాకు నిర్మాత పెట్టిన పెట్టుబడి 8 కోట్లు అని చెప్పుకుంటున్నాం కదా. అంటే ఫైనల్గా నిర్మాతకు 2 కోట్ల రూపాయల వరకు నష్టం వచ్చే ఛాన్స్ ఉందన్నమాట.
ఓటీటీ, శాటిలైట్ రైట్స్ నుంచి డబ్బులు రావడం వల్లే ఈ సినిమా నిర్మాత భారీ నష్టాల నుంచి గట్టెక్కుతారని చెప్పవచ్చు. ఈ మధ్య ఓటీటీ సంస్థలు కూడా అడ్డం తిరుగుతున్నాయి. థియేటర్లలోనే మీ సినిమాను ఎవరు చూడలేదు, ఇక ఓటీటీలో ఎవరు చూస్తారు అంటూ ముందుగా కుదుర్చుకున్న సినిమాలు అటర్ ఫ్లాప్ అయితే ఆ డీల్ను తగ్గిస్తూ, రేటును తగ్గిస్తూ కొత్తగా మరో ఒప్పందం కుదుర్చుకుని తక్కువకు కొంటోంది. ఒకవేళ ఈ Laila సినిమా విషయంలో అమెజాన్ కనుక అలా చేయకుండా ఉంటే నిర్మాత అతి తక్కువ నష్టంతో బయటపడతాడు. ఇదండి Laila సినిమా మొదటి రోజు కలెక్షన్ల లెక్కలు, అలాగే ఈ సినిమా నష్టాల గురించిన లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.